Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మనం రేణిగుంట రైల్వే స్టేషన్లో ఉన్నాము. సో రేణిగుంట రైల్వే స్టేషన్ ఎలా ఉందో చూద్దాం. ఏమన్నా రెనోవేషన్ చేశారా, ఏమన్నా ఫ్యూచర్ న్యూ ఫీచర్స్ లాంచ్ చేశారేమో ఒకసారి చూద్దాం. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ రేణిగుంట రైల్వే స్టేషన్కి. సో ఇదంతా bike parking. So gate number one and terminal terminal number one. So ఇలా ఇది ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్. పైన విశ్రాంతి గదులు కూడా ఉన్నాయి. సో ఇది ఎంక్వైరీ, ఇక్కడ ఏదైనా మనకు డౌట్స్ ఉంటే ఇక్కడ చెప్తారు. ఇది బుకింగ్ కౌంటర్స్, ఇక్కడ మనం టికెట్స్ బుక్ చేసుకోవాలి. ఇది రిజర్వేషన్ కౌంటర్. మనమైతే ఫస్ట్ ప్లాట్ఫారం టికెట్ తీసుకున్నాం. సో మనమైతే ప్లాట్ఫారం టికెట్ తీసుకున్నాము. ఇది two hours value only, ten rupees only. So Renigunta junction ఇది. So Indian Railways welcomes you. So ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ అంతా నోటీస్ బోర్డులోనే ఉంది. General waiting hall, prepaid waiting hall, V I P lounge, station manager, sleeper class waiting hall gents, sleeper class waiting hall ladies, foot over bridge for platform two and three, four and five. So lift ఉంది, ఎస్కలేటర్ ఉంది, జనహార్ ఉంది. ఇది కంప్లీట్ నోటీస్ బా నోటీస్ బోర్డు.
దయచేసి వినండి. రైలు నంబర్ సున్నా ఆరు ఏడు ఐదు మూడు అరక్కోణం తిరుపతి మేము స్పెషల్ నాలుగవ నంబరు ప్లాట్ఫామ్లకు రానున్నది.
సో ఎప్పుడెప్పుడు ఏ ట్రైన్ ఎప్పుడెప్పుడు వస్తుందని.
यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या शून्य छः सात पाँच।
ఈరోజు అయితే ఇక్కడ ఫుల్ క్రౌడ్ ఉన్నారు. సో మనకు ఎదురుగా ఉండే ట్రైన్ వచ్చి పూరి తిరుపతి బిలాస్పూర్ ట్రైన్.
రెండవ నంబర్ ప్లాట్ఫామ్ పై ఉన్నది. यात्रीगण कृपया ध्यान
సో చాలామంది క్రౌడ్ ఉన్నారు ఇక్కడ.
चार तिरुपति से।
Vijayawada, Rajahmundry, Visakhapatnam, Tirupati to Bilaspur junction via Vijayawada, Rajahmundry, Visakhapatnam, Raipur is on platform number two.
The prepaid A C waiting hall, T V entertainment and news channels, deluxe toilets, bathrooms, urinals, ladies and gents, shower rooms, free internet.
దయచేసి వినండి, train number ఒకటి ఏడు నాలుగు ఎనిమిది రెండు తిరుపతి నుండి విజయవాడ, రాజమండ్రి, విశాఖపట్నం, రాయ్పూర్ మీదుగా బిలాస్పూర్ జంక్షన్ వెళ్ళవలసిన ఎక్స్ప్రెస్ రెండవ number Platform పై ఉన్నది.
So అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయంట. ఇది clock room.
यात्रीगण कृपया ध्यान दें।
So first platform పైన వచ్చి
गाड़ी संख्या एक सात चार आठ दो तिरुपति से विजयवाड़ा, राजमुंद्री, विशाखापट्टनम
ఏసీ వెయిటింగ్ హాల్ ఉంది. ఇది V I P lounge, station master.
Vijayawada, Rajahmundry, Visakhapatnam
So ఇది వచ్చి sleeper class waiting hall for ladies. So ఇది వచ్చి sleeper class waiting for gents. లోపల అయితే అలా ఉంది. సో ఇక్కడ పైకి వెళ్ళడానికి ఎస్కలేటర్ ఉంది. సో పైకి అయితే వెళ్దాము. ఇది పైనుంచి ఓవర్ వ్యూ. సో ఇది వన్ సైడ్ పైనుంచి ఓవర్ వ్యూ. సో మనం ప్లాట్ఫారం పైన ఉన్నాము. ఇది వచ్చి మెయిన్గా Chennai to Mumbai express highway మాదిరిగా. సో మనం చెన్నైకి చేరుకోవాలంటే the best way Lokmanya Tilak. ఇదైతే టూ అవర్స్లో చెన్నైకి వెళ్ళిపోతుంది ఈ ట్రైన్ ఫాస్ట్. ఇప్పుడే ప్లాట్ఫారం పైకి అయితే ఓ ట్రైన్ వస్తుంది. ఇది జమ్ముతావి టు తిరుపతి, తిరుపతి టు సికింద్రాబాదు.
Drinking water, T V, dry station. ఇది వచ్చి జనరల్ వెయిటింగ్ హాలు. ఇప్పుడు టైం లెవెన్ ట్వంటీ వన్ అవుతుంది. సో ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయో చూద్దాం. వాష్రూమ్ అవైలబుల్గా ఉంది, చైర్స్, ఫ్యాన్లు. సో ఇది కింద నుంచి ఓవరాల్ వ్యూ. సో ఈ స్టేషన్ కోడ్ వచ్చి ఆర్యు. సో ఇది వచ్చి రేణిగుంట రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ పైన త్రీ ఉంది.
वो आर पी एफ का सामने, ब्रिज का सामने थोड़ा आगे है ना, पाँच रुपए पानी का दो नंबर पे, दो तीन पे इधर एक इंजन खड़ा ना, इंजन इंजन का थोड़ा सामने वो पानी का मशीन है ना, पाँच रुपए वाला। इधर कोई बॉक्स पार्सल आया, वो पानी में डालो। तुम किधर है अभी? हाँ, थोड़ा आगे उधर ही है।
ఇది platform two and three ఇటు సైడ్. ప్లాట్ఫారం వన్ పైన చాలామంది క్రౌడ్ ఉన్నారు ఈరోజు.
రేణిగుంటలో అయితే ఒకే ఒక మెయిన్ ఎంట్రన్స్ ఉంది. సో అది మనం ఫస్ట్లో చూపించాం కదా, అది ఇదే.
ఎంజి రామచంద్రన్ చెన్నై సెంట్రల్ నుండి
ప్లాట్ఫామ్ టూ పైన టాయిలెట్స్ అవైలబుల్ ఉన్నాయి.
Your attention please. Train number one
ఇది one side last Renigunta junction view.
S nine, S eight, S seven, S six,
ఒక ఒక ట్రైన్ అయితే మూవ్ అవుతుంది.
S three, S two, S one, B three, B two, B one, A three, A two, A one, one general, X L R B. Sleeper coaches are front side, A C coaches are back side. Passengers will be kindly attention please. Train number one six double zero three coach formation.
ఇది పైన నుంచి బయట చూస్తే ఇలా ఉంటుంది. సో ఈ ట్రైన్ వచ్చి M G R Chennai Central to Nagercoil, platform పైన వన్ ఉంది. Thanks for watching.